సేమ్ తలుపు తీసే ఉన్నా. అండి నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్. మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్ అయితే తెలుగులో పెట్టండి మాట, నాకు ఇంగ్లీష్ అయితే రాదు, తెలుగులో పెడితే రిప్లై ఇస్తాను. మనం చూపించింది ఇంకా సైట్ కాస్ట్ అయితే డిసైడ్ చేయలేదండి. వెంచర్ అయితే ఓపెన్ చేశారు కానీ ఇంకా ప్లాన్ అది కరెక్ట్గా రాలేదండి. అది ప్లాన్ అది వచ్చి ఎన్ని బిట్లు వస్తున్నాయి ఏంటని దాన్ని బట్టి చూసి కాస్ట్ అయితే చెప్తారండి. నేను చెప్తానండి మళ్ళీ నెక్స్ట్ లైవ్ చేసినప్పుడు అయితే కంపల్సరీ చెప్తాను మాట. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీలైతే ఎవరికైనా షేర్ చేయండి. మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి అయితే నేను రిప్లై అయితే ఇస్తాను. కాకపోతే నాకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో పెట్టిన రిప్లై ఇస్తాను. అలాగే చాలామంది ఎందుకంటే వీడియో చూస్తున్నారండి, లైక్ చేస్తలేదు, కామెంట్స్ అయితే పెడుతున్నారు కానీ లైక్ అయితే చేస్తలేదు. లైక్ కూడా చేయండి. అలాగే వీలైతే ఎవరికైనా షేర్ చేయండి, కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్ అయితే చేస్తా కూడా. ఎక్కువ మందికి వెళ్తాం వల్ల ఎందుకంటే నాకు కూడా ఛానల్ డెవలప్మెంట్ అది ఉంటుంది.
అలాగే రాత్రి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ బిల్లింగ్ కూడా పెట్టాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే ప్రతి వీడియోలో కూడా చెప్పుకున్నాను నేను. మీరు ఏదన్నా ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే కనుక, మీకు ఏదైనా ప్రాపర్టీ నచ్చిందంటే కంపల్సరీ, అంటే నా దగ్గరే తీసుకోండి, నా ద్వారాగానే తీసుకోండి అని నేను చెప్తాను. మీరు ఎవరి ద్వారాగా అయితే వెళ్ళారో వాళ్ళ ద్వారా కానీ, ఆ బిల్డర్ కానివ్వండి, ఓనర్ కానివ్వండి, ఎవరైనా కానీ వాళ్ళని అడిగి డాక్యుమెంట్స్ తీసుకుని, నచ్చిందంటే ఆ ప్రాపర్టీ నచ్చింది మేము కన్ఫామ్గా తీసుకుంటాం అనుకుంటే ఆ డాక్యుమెంట్స్ తీసుకుని లేబర్ ఆఫీస్కి వెళ్ళి ఈసీ అయితే తీయించుకోండి. సింగిల్ ఈసీ కాదు, డబుల్ ఈసీ తీయించుకోండి. అంతా కరెక్ట్గా ఉందంటేనే ఎదరికెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ప్రతి హౌసు కూడా ఏదైనా కానీ చిన్న చిన్న లోపాలు అయితే ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు, కొన్ని వాటికి ఉండకపోవచ్చు అని చెప్పలేమండి మనం. అలాగే మీరు కంపల్సరీ బిల్డర్లు కట్టేటప్పుడు సిద్ధాంతులు ఆల్రెడీ సిద్ధాంతుల్ని సంప్రదించే కడతారు. బిల్డింగ్ ఏది కట్టినా, బిల్డింగ్ కట్టినా, అపార్ట్మెంట్ కట్టినా, ఏది కట్టినాను, డూప్లెక్స్ కట్టినా. అలాగే మీరు కూడా మీకు తెలిసిన ఎవరైనా సిద్ధాంతం ఉంటే తీసుకెళ్ళి చూపించండి. చూపించి అంతా కరెక్ట్గా ఉందంటే అని తీసుకోండి. ఎందుకంటే ఇల్లు అంటే జీవితాంతకాలం ఉండేది కదండి హౌస్ అంటేని. దాని గురించి మీరు కంపల్సరీ సిద్ధాంతిని అప్రూవ్ చేయి కంపల్సరీ తీసుకెళ్ళి చూపించండి. లేదంటే మీకు ఎవరు తెలియదు, సిద్ధాంతులు ఎవరు తెలియదు అనుకుంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. నన్ను కాంటాక్ట్ చేస్తే మన ద్వారా సిద్ధాంతులు కూడా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మనం ఈ హౌస్ లోన్లు కానివ్వండి, మామూలుగా మనం అగ్రికల్చర్ ల్యాండ్ మీద లోన్లు కానీ, సైట్ మీద లోన్లు కానివ్వండి, అంటే డాక్యుమెంట్ అంతా కరెక్ట్గా ఉండాలి. ఈ లోన్లు కానీ లేకపోతే పర్సనల్ లోన్లు కానీ ప్రతిదీ కూడా మనం లోన్లు కూడా చేయిస్తామండి. అలా కాకుండా మాకు ఏం తెలియదండి, రిజిస్ట్రేషన్ ఎలా చేయించుకోవాలి ఏంటని ఇవి కూడా మీకు ఏమైనా డౌట్ రావచ్చు. అలాగే రిజిస్ట్రేషన్ కూడా మనం చేయిద్దామండి. రిజిస్ట్రేషన్ కూడా చేయిద్దామండి.
మీకు హౌసింగ్ లోన్ కానివ్వండి, అగ్రికల్చర్ ల్యాండ్ మీద కానివ్వండి. ఇప్పుడు సేల్ డీటీ అంటున్నారు కదా, మాకు పొలం మీద ఇలా డబ్బులు కావాలి, లోన్ వద్దు, మాకు సేల్ డీటీ కావాలి. ఇప్పుడు ఏముందండి, అక్కడ ఒక యాభై లక్షల రూపాయల పొలం అనుకోండి, అక్కడ గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంత ఉందో సేల్ డీటీ చేయించుకుని, అంటే అంటే సేల్ డీటీ అంటే మొత్తం వాళ్ళ పేరు మీద మనం రిజిస్ట్రేషన్ చేసేటట్టు అనమాట. ఇంట్రెస్ట్ ఎంత తీసుకుంటారో రెండు రూపాయలని మూడు రూపాయలని ఇంట్రెస్ట్ తీసుకు రెండు నెలలకనో మూడు నెలలకనో ఇంట్రెస్ట్ మనం కట్టేటట్టు ఉంటుందండి. ఇంట్రెస్ట్ కట్టేసి మనం అమౌంట్ అలా తీసుకోవచ్చు. అలా కూడా ఇప్పిస్తాం, సేల్ డీటీ మీద ఇప్పిస్తామండి డబ్బులు మనం. అలాగే మీకు పర్సనల్ లోన్ కావాలంటే పర్సనల్ లోను, లేకపోతే హౌస్ మీద లోన్ కావాలంటే హౌస్ మీద లోను. హౌస్ అయితే కనుక మనకి రెండు సెంట్లు అలా ఉంటేనే కనుక లోన్ ఇస్తారు. సెంటున్నర కష్టం ఇస్తారు కానీ కష్టం అండి. సెంటున్నర దానికి గమని అవ్వదు అవి అంటారు. అంటే రోడ్డుతో పాటు రెండు సెంట్లు ఉంటే ఇస్తారండి. సెంటున్నర దానికి గమని లోన్ అవుతే ఏమని బ్యాంకు వాళ్ళు. మీకు IT returns ఉండి ఉండి అవుతే కనుక పక్కాగా గవర్నమెంట్ బ్యాంకులో అయితే లోన్ ఇస్తారండి. IT returns లేకపోతే కొంచెం ఇబ్బంది. లేదంటే మీకు ఏదైనా బిజినెస్ ఉంటే బిజినెస్ ఉంటే కంపల్సరీ IT returns ఉంటాయనుకోండి. కలిపి కనుక అది చెప్తున్నాను, బిజినెస్ ఉంటే compulsory loan I T returns compulsory ఉంటాయి కాబట్టి లోన్ బాగా వస్తుందండి. ఎవరికన్నా ఈ బిల్డింగ్లకు సంబంధించి ఏదైనా హెల్ప్ కావాలన్నా ఏదైనా నన్ను సంప్రదించవచ్చు. మా contact number nine one double seven double two eight two five two అండి. నా పేరు అయ్యప్ప. నైంటీ నైన్ పర్సెంట్ మీరు చూసే వాళ్ళందరికీ నా పేరు తెలిసే ఉంటుంది. మాది కాళ్ళండి. మీరు ఏదైనా చూడాలనుకుంటే ఒక వన్ డే ముందు మటుకు నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మాకు కాల్ నుంచి రావాలి కాబట్టి నాకు ఏదైనా పని ఉంటే అన్నీ చూసుకుని మీకు టైం చెప్తాను. ఆ టైం ప్రకారం చూద్దామండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఒకసారి చేస్తున్నారంటే నాకు ఇది ప్రాపర్టీ కావాలంటున్నారు, మళ్ళీ చేస్తలేదు. నాకు ఎందుకంటే రోజు చాలామంది చేస్తూ ఉంటారు ఫోన్లో అయ్యని. కాకపోతే నేను అంత మనకి మర్చిపోతూ ఉంటాను. పది మంది కాల్ చేసేటప్పుడు నెంబర్లు ఫీడ్ చేసుకుంటా ఉండదండి నాకు, దాని గురించి మర్చిపోతూ ఉంటాను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఫోన్ చేస్తూ ఉండండి. చేస్తూ ఉంటే నేను దాన్ని బట్టి మీకు కూడా నేను ప్రాపర్టీ చూసి కొనిపెట్టగలను. అలాగే చాలామంది చాలామంది ఇలాగే చేస్తున్నారు, అదొకటి చూసుకోండి కొంచెం. ఒకసారి చేసి మానేస్తే నాకు తెలియదు కదండి గమని, నేను ఫీడ్ చేసుకుని నెంబర్ మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తే కూడా మర్చిపోతున్నాను పది నెంబర్ల మీద. చాలా కాల్స్ అవుతూ వస్తూ ఉంటాయి నాకు.
కామెంట్స్ ఆఫ్లో ఉన్నట్టు చూడలేదు నేను, ఇప్పుడు చూస్తున్నాను. కామెంట్స్ ఆన్లో అయితే పెట్టానండి. మీకు ఏదైనా డౌట్లో ఉంటే కనుక తెలుగులో పెట్టండి. తెలుగులో పెడితే నేను కంపల్సరీ రిప్లై ఇస్తానండి కామెంట్స్ అయ్యని. భీమవరం సరౌండింగ్ ఎక్కడైనా చేస్తామండి బిజినెస్ అయితే. భీమవరం చుట్టుపక్కల ఎక్కడైనా చేస్తామండి. అలాగే మీ దగ్గర ఏదైనా పొలాలు ఉన్నా కానీ, స్థలాలు ఉన్నా కానీ, ఏదన్నా కానీ కంపల్సరీ చేస్తామండి. భీమవరం చుట్టుపక్కల మనకి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే నేనే వీడియో తీసి పెట్టేస్తానండి. అంతకుమించి పది కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు అలా వచ్చి వీడియో తీసి పెట్టాలంటే కొంత అమౌంట్ అయితే తీసుకుంటానండి నేను. ఎందుకంటే నాకు ఖర్చులు అవుతాయి కాబట్టి వీడియో తీసి పెడతాకి. లేదు భీమవరం చుట్టుపక్కల అంటే కనుక నేను ఫ్రీగానే తీసి పెడుతున్నానండి, ఎవరి దగ్గర అమౌంట్ తీసుకోను. భీమవరానికి పది కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు అంటే నాకు వచ్చే వచ్చాను కదన్నా నాకు వర్క్ అది ఈ మెటీరియల్ వర్క్ ఇచ్చేస్తాం లేదన్నా మామూలుగా వర్క్ నిమిత్తం చేస్తాము, మనం చేయిస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన నెంబర్ కాంటాక్ట్ నెంబర్ five two one. నేను నైట్ అయితే వీడియో పెట్టండి చూడండి. ఒకవేళ నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి, చూపిస్తానండి. చాలామంది నాకు దెబ్బేస్తున్నారండి, చేయకుండా అది చాలా తప్పండి అది. ఇక్కడ ఏరియా పేరు చెప్తున్నాను అంటే కాల్ చేసిన వాళ్ళకి అయితే చెప్తున్నాను, కూడా ఏరియా పేరు పెడతలేదు. మొన్న అలాగే బిల్డింగ్ కూడా దెబ్బపడిందండి. భవానీ ఇంకా కనిపించలేదు, కనిపించిన తర్వాత చెప్తాను భవానీ పని. అలాగే నేను చూపించిన తర్వాత డైరెక్ట్గా కొనేసుకున్నారండి. ఏమో ఏరియా చెప్తున్నాను, ఏరియా చెప్పిన కానీ డైరెక్ట్ వెళ్ళి చూసుకుంటున్నారు. కొంతమంది ఏమో తీసుకెళ్ళి చూపించినారు, చూపించిన తర్వాత ఒక వారం తర్వాత పది రోజులు వెళ్ళి కొనేసుకున్నారు, అలా పడింది. నా హైదరాబాద్ ఆటో ఆయన అలాగే దెబ్బేశారు నాకు. త్రీ మంత్స్ అవుతున్నాను. వాడిని చూపించిన తర్వాత పనులన్నీ మానేసి మొత్తం రోజంతా తిప్పిన తర్వాత అండి, ఆ తర్వాత వెళ్ళి సైలెంట్గా తీసేసుకున్నారు ఆయన. అలా జరుగుతున్నాయండి చాలామంది.
లైవ్ నిన్న స్టార్ట్ చేశాను నేను, కొంచెం కొత్తగా ఉంది. ఆప్షన్స్ అవన్నీ డిఫరెంట్గా ఉంటాయి కదా, కొంచెం కొత్తగా ఉంది. కామెంట్స్ రాకపోతే నాకు మామూలు ఛానల్ అయినా పెట్టండి, కామెంట్స్ వస్తలేదని. మళ్ళీ నెక్స్ట్ టైం నేను కొంచెం చూసుకుని చేస్తాను లైవ్ అవుతుంది. అలాగే మనకి అనాకోడేరులో ఎకరున్నర పొలం అయితే ఉందండి. ఆల్రెడీ వీడియో అయితే ఒకసారి పెట్టాను నేను. ఎకరున్నర పొలం అయితే ఉందండి. మాకు కాల్ చేస్తున్నారు, సేల్ చేయండి అని. ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను నేను. ఎకరం కాస్ట్ వచ్చి మనకి రెండు కోట్లు చెప్తున్నారు, అంటే రెండు కోట్ల పది లక్షలు చెప్తున్నారండి. మొత్తం ఎకరన్నర కలిసి మూడు కోట్ల ఇరవై లక్షలు చెప్తున్నారు. ఎవరన్నా వెంచర్ వేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. రోడ్ బేసింగ్ పెట్టండి. మంచి స్థలం. మొన్న జోలపాలెం రోడ్లో వెంచర్ రోడ్ వేసారండి. ఇంకా రేట్ అయితే డిసైడ్ చేయలేదు. నేను ఒకసారి చెప్పాను, రేట్ డిసైడ్ చేస్తారు. మీకు ఒకవేళ డిసైడ్ అవి కావాలనుకున్న వెంచర్ చూడవచ్చు. ఎంత వచ్చండి పదివేలు కట్టి మీకు ఆ తర్వాత నచ్చితే రేట్ నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే మీ అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తారు. ఎవరినైనా రండి చూపిస్తాను.
కుదిరితే ఈరోజు చేస్తానండి లైవ్, లేదంటే మళ్ళీ రేపు రేపు చేస్తానండి. ఓకే.